Hi friends, welcome back to Ravali's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chikkudukaya fry. చిక్కుడుకాయలను చిన్నగా కట్ చేసుకుని ఒక 2-3 సార్లు వాటర్ వేసి కడగాలి. దాంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్, కొన్ని వాటర్ వేసి ఒక 2-3 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. దాంట్లో వాటర్ పోయే వరకు. దీంట్లోకి మనం ఒక పొడి రెడీ చేసుకోవాలి. దాంట్లోకి ఒక 5-6 ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం జీలకర్ర వేసి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దు. దీంట్లో స్టవ్ పెట్టి దాని మీద బాండి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై అవ్వాలి. దాంట్లోకి ఒక 3 పచ్చిమిర్చి, ఒక 4 ఆనియన్స్ కట్ చేసి, చిన్న చిన్నవైన ఒక 4 ఆనియన్స్ కట్ చేసి వేసుకుని బాగా ఫ్రై అవ్వాలి ఇవి కూడా. ఈలోపు మన చిక్కుడుకాయ కూడా బాయిల్ అయిపోయి ఉంటుంది. దాన్ని వాటర్లోకి వెళ్ళి తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఆనియన్స్ వేగినాక కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి వేగనీయాలి. ఈలోపు మనం ఉడికించుకున్న చిక్కుడుకాయని కూడా వేసి కలుపుకోవాలి బాగా. మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవ్వాలి. ఇది కూడా 2 మినిట్స్ తర్వాత మనం మిక్సీ పట్టు పెట్టుకున్న పొడిని కూడా దీంట్లో వేసి కలుపుకోండి. చాలా బాగుంటుంది. మనకి అన్నంలో కూడా బాగా కలుపుకుంటే మంచిగా కలుస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి మర్చిపోకుండా. దీన్ని కూడా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టి ఫ్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోండి. ఇంతేనండి ఈ రెసిపీ, సింపుల్ అండ్ ఈజీ. మీరు కూడా ట్రై చేయండి.
ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.